అందరికీ నమస్కారం. రాగిముద్ద ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. కానీ చాలామంది ఎక్కువ బియ్యం వేసేసి రాగిపిండి తక్కువ వేసి రాగి ముద్దను చేస్తూ ఉంటారు. అలా కాకుండా అస్సలు బియ్యం వాడకుండా అచ్చంగా రాగిపిండితోటి కమ్మగా ఎంతో సాఫ్ట్గా ఉండే రాగి ముద్దని ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని రెండు కప్పుల నీళ్లను కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక కప్పు రాగిపిండిని తీసుకుని ఇలా నీళ్ల మీద వేసి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఉడకనివ్వాలి. పిండిని వేసిన వెంటనే కదపకుండా ఇలా మూత పెట్టి ఉక్కబెట్టినట్లయితే పిండి చక్కగా ఉక్కి సరిగ్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఉండలు లేకుండా కలపడం కోసం ఇలా విస్క్ తీసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఉండలు లేకుండా కలపడం కోసం ఇలా విస్క్ని వాడుతున్నాను. ఒకవేళ మీరు చాలా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే పప్పుగుత్తిని వెనక్కి తిప్పి ఆ కర్రతోటి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని రెండు స్పూన్ల నెయ్యిని తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా గరిటె కానీ స్పాచులా కానీ తీసుకొని అడుగు నుంచి పిండిని పైకి కదుపుతూ నెయ్యిలో చక్కగా కలిసేలా, అలాగే పిండి సరిగ్గా ఉడికేలా మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రాగిపిండి సరిగ్గా ఉడకకపోతే తిన్నాక కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది సరిగ్గా ఉడికించుకోవడం మాత్రం చాలా ముఖ్యం. ఇది చక్కగా ఉడికినట్లయితే రంగు మారి కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే వేడికి పిండి మరికొంచెం సేపు ప్రాపర్గా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేడిగా ఉండడం వల్ల మరీ సాఫ్ట్గా ఉండి ఉండ చేయడానికి సరిగా రాదు కాబట్టి కొంచెం వేడి తగ్గనిచ్చిన తర్వాత దీన్ని మనకి కావలసిన సైజులో ఉండలు చేసుకోవాలి. చేతిని కొంచెం నీళ్లతో తడుపుకొని అప్పుడు ఉండ చేసుకోవాలి. ఇక్కడ నేను చేత్తో పట్టుకోగలిగినంత వేడిగా ఉన్నప్పుడు ఉండ చేసి చూపిస్తున్నాను. బాగా వేడివేడిగా తినాలనుకునే వాళ్ళు గరిటెతో ఈ పిండిని గిన్నెలో వేసి బాల్లా చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం వేడి పట్టుకోవడం అలవాటే కాబట్టి కొంచెం వేడిగా ఉండగానే తీస్తున్నాను. ఉండ చేసేటప్పుడు షేప్ సరిగా రావడం కోసం చేత్తో గట్టిగా ఒత్తుతూ ఉండను చేసుకోవాలి. ఇక్కడ మనం రెండు కప్పుల నీళ్ళకి ఒక కప్పు పిండి తీసుకోవడం వల్ల కొంచెం ఎక్కువసేపు అయినా కానీ పూర్తిగా చల్లారిపోయినా కానీ ఈ రాగి ముద్ద సాఫ్ట్గానే ఉంటుంది. అస్సలు బియ్యం వాడకుండా ఎంతో హెల్తీగా చేసుకోవడంతో పాటు నోట్లో కరిగిపోయేంత సాఫ్ట్గా కమ్మగా ఉండే ఈ రాగి ముద్ద మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.